Siddhivinayak Shri Gajanana Lambodara Vighneshwara Ganesha Ganapati Jagadraksaka Shri Shankara Sudhamanandana Siddhivinayak Shri Gajanana Lambodara Vighneshwara Ganesha Ganapati Jagat.
Hello అందరికీ, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. నేను మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం పూర్తి వ్లాగ్ను చూపిస్తానని చెప్పాను కదండి. ఆ వ్లాగ్ను ఇప్పుడు పూర్తిగా మీకు ఏమేం పూజలు చేశారు, ఎప్పుడు చేశారు, గృహప్రవేశంలో ఏ ఏ పూజలు చేస్తే మంచిది, అన్ని విషయాలను నేను పూర్తిగా ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా ఇంట్లో గృహప్రవేశం ఎంత బాగా జరిగిందో మీకు కళ్ళకు కట్టినట్టుగానే నేను చూపించేస్తాను. గృహప్రవేశం అనేది ముహూర్తం 4ంటికి వచ్చిందండి. కాబట్టి తెల్లవారుజామునే 4ంటికి కరెక్ట్గా గృహప్రవేశం అనేది చేశామండి. ఇక్కడ పంతులు గారు సరిగ్గా పద్ధతులతో, ఆచారాలతో, నియమాలతో మనకు గృహప్రవేశాన్ని చేయించాడండి. ఇక్కడ కడప కడిగేది మా పెద్ద సిస్టర్ అండి. మేము మా అమ్మ నాన్నలకి నలుగురు కూతుళ్ళము. ఇక్కడ కడప కడిగేది మా పెద్ద సిస్టరు. కడపను కడిగి అలంకరించాలండి. మనము కడపను మాతగా భావిస్తాం కదండి. కాబట్టి ఎప్పుడైనా మనము కడపకి పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టి అలాగే పువ్వులను సమర్పించాలండి. ఎందుకంటే కడప అనేది దైవంతో సమానం. మనము ఒక్కసారి ఇలా కడపను తగలగానే కిందికి వంగి రెండు చేతులతో మొక్కుతాం కదండి. అంతటి ప్రాధాన్యత మన గడపకు ఉంది. కాబట్టి గడపను నిత్యం అలంకరించుకుంటే చాలా మంచిదనే చెబుతారండి. అది ఎందుకు చెప్తున్నానంటే గడపకు చేసుకుంటే మంచిదని చెప్తున్నాను అంతే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పంతులు గారు పూజలు అయితే చేస్తున్నాడండి. ఇలా పూజలు చేసి గృహప్రవేశం చేయడానికి సరిగ్గా 4ంటికి కరెక్ట్గా గృహప్రవేశం అనేది చేయించాడండి. చూడండి, పంతులు గారు మాకు చిన్న అన్ని పూజలు ఈ పంతులే చేస్తాడు ఎక్కువగా. మా పెళ్ళిళ్ళు కానీ అవి చాలా మాతో ఫ్రీగా ఉంటాడు.
సపరివారస్య చెప్పండి. మమ మీరు చెప్పాలి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మమ నిర్మిత నూతన గృహ ఓం క్షేత్రస్య పితరా విగమితేనేవ జయమసే ఘామస్వం పోషయిత్వా సునామణా దదృశే క్షేత్రపదేవతాభ్యో నమః. సాంగాయ సాయుధ సహానాశతి త్రిపుత్ర పరివార సమేతాయ. మళ్ళీ ఇట్లా 3 సార్లు తిప్పు. క్షేత్రపదేవత.
చూడండి, ఇలా గుమ్మడికాయతో హారతిచ్చి గుమ్మడికాయను ఇలా పగలగొట్టించాడు అయ్యగారు అనేది. దానిలో పసుపు కుంకుమను మంత్రాలతో చదివి వేయించాడండి. మరి అది దేనికి చేస్తారో నాకు కూడా తెలియదు. గృహప్రవేశాలప్పుడు ఖచ్చితంగా గుమ్మడికాయ అనేది పగలగొడతారు కదండి. అలాగే టెంకాయతో కూడా అలాగే పూజ చేసి కొట్టించాడండి. మా అమ్మ నాన్నలకి మేము నలుగురు కూతుళ్ళమని చెప్పాం కదండి. మా నలుగురు కూతుళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయండి. అందరికీ కూడా ఇద్దరిద్దరు పిల్లలు, అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అందరివి అయిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఈ గృహప్రవేశం అనేది చేశారండి. నలుగురు పిల్లల పెళ్ళిళ్ళు చేసి 8 మంది మనమళ్ళు మనమరాళ్ళ తర్వాత ఈ గృహప్రవేశం చేశారు. మా అందరితో ఈ గృహప్రవేశం చేసుకోవడం వాళ్ళకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి, సరిగ్గా 4ంటికి గృహప్రవేశం చేయించాడు. మా అందరము కూడా మా అమ్మ నాన్నలకి మేము నలుగురము సమానమే అండి. మా నలుగురితో గృహప్రవేశం మా అమ్మ నాన్నలు చూడండి చేశారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మాకైతే అసలు పట్టలేమండి, అంత సంతోషంగా ఉంది. అది చిన్నదైనా పెద్దదైనా తర్వాత అండి, మా అమ్మ నాన్న వాళ్ళు ఇంతటి విజయాన్ని సాధించినందుకు కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నానండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా గృహప్రవేశము అయిన తర్వాత ఏ ఏ పూజలు చేయించాడో మీతో షేర్ చేసుకుంటాను. మొదటిగా ఇక్కడ చూస్తున్నారు కదా, పంతులు గారు మా అమ్మా నాన్నలతో సంకల్ప పూజ అనేది చేయించాడండి. సంకల్ప పూజ అంటే ఏంటి అంటే నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకుంటాను. సంకల్ప పూజ అంటే మనము ఎవరము, మనకు ఎంతమంది పిల్లలు, ఎక్కడి నుంచి వచ్చాము, అసలు ఈ పూజ ఎందుకు చేస్తున్నాము, ఏంటి శుభకార్యము, దేని గురించి చేస్తున్నాము అన్నీ కూడా మన మనసులో సంకల్పం చేసుకోవాలి. అంటే భగవంతునికి మన మనసులో నేను ఈరోజు ఈ ఫలానా రోజు నేను గృహప్రవేశం చేస్తున్నాను అని మనసులో సంకల్పం చేసుకొని పూజ చేసేదాన్నే సంకల్ప పూజ అంటారండి. అలాగే మన ఇంట్లో ఏవైనా భూత పిశాచాలు అంటే అంటారు కదండి, చీడపీడలు ఏవైనా ఉంటాయని దుష్టగ్రహాలు అంటారు కదా, అవన్నీ కూడా తొలగిపోయి దైవ అనుగ్రహాన్ని మనం పొందడానికి ఈ సంకల్ప పూజ చేస్తారని పంతులు గారిని అడిగితే నాకు చెప్పారండి. నాకు తెలిసినంత వరకు మీతో చెప్పాను. సంకల్ప పూజ జరిగిన తర్వాత వాస్తు పూజ అలాగే నవగ్రహాల పూజ అనేది చేయించాడు పంతులు గారు. వాస్తు పూజ అనేది గృహప్రవేశంలో తప్పనిసరిగా చేయాలండి. మనం ఇంట్లో వాస్తు అనేది చాలా పెద్దపీట ఉంటుంది కదండి. అందరూ ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఇది ఇక్కడ ఉండాలి, ఇది అక్కడ ఉండాలి అంటారు. అదే అండి వాస్తు అంటే. ఆ వాస్తుని నమ్మిన వాళ్ళు తప్పనిసరిగా, నమ్మిన వాళ్ళైనా నమ్మని వాళ్ళైనా తప్పనిసరిగా ఈ వాస్తు పూజ, నవగ్రహాల పూజ చేయడం వల్ల ఆ ఇంటి యజమాని అనేది సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉంటాడని పంతులు గారు అనేది చెప్పారండి. కాబట్టి వాస్తు పూజ అనేది ఖచ్చితంగా చేయాలి. వాస్తు పూజ ఎందుకు చేస్తారంటే మనం ఇల్లు కట్టేటప్పుడు ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చూడండి, మనము కిటికీలు కానీ ఇప్పుడు డోర్లు కానివ్వండి, మెయిన్ దేని నుంచి వస్తాయండి? చెట్టే కదా. ఆ చెట్టుని నరికినప్పుడు ఆ చెట్టు అనేది ఏడుస్తుందంట. కాబట్టి అలాంటి ఏడుపులు కానీ, అలాగే ఇప్పుడు మట్టి పిసుకుతారు కదండి, అది ఇప్పుడు మట్టి పిసికే రోజులు పోయాయి. మట్టిని కాల్చి ఇటుకలు రెడీ చేస్తున్నారు కదా, అలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాంటి అన్ని దోషాల నుంచి మనల్ని విముక్తి చేయమని ఈ వాస్తు పూజ అనేది చేస్తారంట అండి. నేనైతే సెర్చ్ చేసి చెప్తున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ గణపతి హోమం అనేది చేస్తున్నారు. ఆ గణపతి హోమం ఎందుకు చేస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ ధర్మ ప్రకారం మనం చేసే శుభకార్యంలో ఎలాంటి విఘ్నాలు రాకుండా కలగకుండా మనం మనసులో తలుచుకొని ఆ గణపతికి చేసే హోమాన్నే గణపతి హోమం అంటారండి. గణపతి అంటే విఘ్నాలకు అధిపతి అని తెలుసు కదండి.
విద్యాం బుద్ధిం బలం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్య.
అందుకనే ఎలాంటి విఘ్నాలు రాకుండా మనం చేసే ప్రతి పని, మనం చేసే శుభకార్యాలు ఏవైనా అన్నీ విజయవంతంగా కావాలని మనసులో స్మరించుకొని చేసే హోమమే గణపతి హోమం అండి. ఈ గణపతి హోమం వల్ల అష్ట ఐశ్వర్యాలు, కార్యసిద్ధి, ఆయురారోగ్యాలు, సుఖ సంపదలు అన్నీ కలుగుతాయని చెబుతారండి. ఈ గణపతి హోమంలో ముఖ్యంగా అష్టద్రవ్యాలు, దర్పం అనేది ప్రధానంగా ఉపయోగిస్తారు. ఇక్కడ చూడండి, ఈ క్లిప్ అనేది మధ్యలో మిస్ అయింది కాబట్టి ఇక్కడ నేను పోస్ట్ చేశాను. పాలు అనేది పొంగించడం గృహప్రవేశంలో ప్రధాన భాగం కదండి. నేను ఆ క్లిప్ని మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. పాలు అనేది ఇలా రౌండ్గా పొంగాయండి గిన్నె చుట్టూ కూడా. ఇప్పుడు నెక్స్ట్ అనేది సత్యనారాయణ వ్రతం అండి. ఇలా సంకల్ప పూజ, వాస్తు, నవగ్రహాల పూజ జరిగిన తర్వాత గణపతి హోమం చేశారండి. గణపతి హోమం తర్వాత సత్యనారాయణ వ్రతం అనేది చేశారు. నూతన గృహ ప్రవేశాలు చేసినప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ఈ సత్యనారాయణ వ్రతం చేసుకుంటే చాలా మంచిదనే చెబుతూ ఉంటారు. కాబట్టి సత్యనారాయణ వ్రతం వీలైనంత వరకు వినాలి, చూడాలి, తీర్థప్రసాదాలు తీసుకుంటే చాలా మంచిదని చెబుతూ ఉంటారు. ఇలా మా అమ్మ నాన్న వాళ్ళ గృహప్రవేశం అనేది చాలా పద్ధతులు, ఆచారాలతో చాలా అంటే చాలా బాగా జరిగిందండి. తర్వాత
చూసారు కదండి, ఇలా హోమము, పూజ, వాస్తు, నవగ్రహాల పూజలతో ఈ గృహప్రవేశం అనేది మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం అనేది జరిగిందండి.
మీకు కూడా ఈ
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.